ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, జ్ఞాపకం చేసుకుంటే రాత్రి మీకు విషయం చెప్పాను. ఈ వాక్యాన్ని అనుసరించి యేసుక్రీస్తు వారు తన పరిచర్య కాలాన్ని 5 రకాలుగా విభజించారు కదమ్మా, 5 రకాలుగా విభజించారు. అందులో మొట్టమొదటిది ఏంటంటే శరీరధారి కాక మునుపు యేసుక్రీస్తు ప్రభుల వారు పరిచర్య చేశారు. ఎలా పరిచర్య చేశారు అంటే యెహోవా వాక్యముగాను, యెహోవా దూతగాను, యెహోవా బాహువుగాను, యెహోవా హస్తముగాను, చూచుచున్న దేవుడుగాను ఆయన ఆయా రీతుల్లో ఆయా భక్తులకు ప్రత్యక్షతనిచ్చుకుంటూ తన ప్రత్యక్షతలో నుంచి వారికి పరిచర్య చేసి ఈ భూమి మీద అనేక మంది ప్రవక్తలను, రాజులను, యాజకులను, ఆయన పితరులను ఆయన ఏర్పాటు చేశారు. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. కాలము సమీపించిన తర్వాత, కాలం పరిపూర్ణమైన తర్వాత ఆయన స్త్రీయందు ఈ లోకమునకు శరీరధారిగా వచ్చి మరలా 33.5 సంవత్సరాలు లోకంలో జీవించి అందులో 3.5 సంవత్సరాలు దేవుని రాజ్యం గురించి తన శరీరంతో ఈ లోకంలో పరిచర్య చేశారు కదండి. ఈ పరిచర్య చేసిన తర్వాత ఇది రెండవ పరిచర్య. తరువాత ఆయన శిలువ మరణం పొందుకొని పునరుత్థానుడై, మరలా పునరుత్థానుడై మరలా 40 దినములు 500 మంది కంటే ఎక్కువగా, 40 దినములు 500 మంది కంటే ఎక్కువగా, కూలర్ కట్టమన్నారంటే 500 మంది కంటే ఎక్కువగా మరలా కనబడి దేవుని రాజ్యము గురించినటువంటి విషయాలు మరలా బోధించారు. ఇది పునరుత్థానుడ అనంతర పరిచర్య. దేవుని స్తోత్రం కలుగును గాక. జాగ్రత్త జాగ్రత్త, యవనస్తులు మరీ గుర్తుంచుకోవాలి కదమ్మా. శరీరధారి కాకముందు పాత నిబంధనలో ఆయన పరిచర్య చేశాడు. శరీరాన్ని ధరించుకొని నూతన నిబంధనలో 4 సువార్తల్లో ఆయన పరిచర్య చేశారు. తర్వాత మరలా ఆయన పునరుత్థానుడు తిరిగి లేచి సజీవుడిగా కనపరుచుకొని 40 దినాలు మరలా భూమి మీద ఉండి తండ్రి యొద్దకు ఎక్కి వెళ్ళకముందే, ఆరోహణం అవ్వకముందే 500 మంది కంటే మరలా ఎక్కువ మంది కనపడ్డాడు. ఆయన కనపడి తను తాను సజీవుడిగా కనపరుచుకొని మరలా దేవుని రాజ్యం గురించిన సువార్త ప్రకటించాడు ఆయన కదా. తర్వాత ఆయన శిష్యులందరినీ ఒలీవల కొండ దగ్గర తీసుకొని వెళ్ళి, నేను తండ్రి యొద్దకు వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతే మీకు ప్రయోజనము, ఆదరణకర్త మీ యొద్దకు వస్తాడు, అతడు ప్రయోజనకరమైన వాడు అని చెప్పి పరిశుద్ధాత్మ ద్వారా పరిచర్య చేస్తా ఉన్నాడు. ఇది వర్తమానకాల పరిచర్య. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది ఇప్పుడు జరుగుతుంది ఈ పరిచర్య.
ఈ పరిశుద్ధాత్మ ద్వారా జరిగే పరిచర్య ఇప్పుడు జరుగుతూ ఉంది. వర్తమానకాల పరిచర్య. ప్రతి సంఘంలో కూడా పరిశుద్ధాత్మ అనుభవం ప్రతి సంఘంలో కూడా పరిచర్య జరుగుతూ ఉంది. వాక్యాన్ని ఆహారంగా ఇచ్చి, వాక్య సేవకులను ఇచ్చి, సంఘ పెద్దలను ఇచ్చి, సంఘంలో యవనస్తులను ఇచ్చి, పరిశుద్ధాత్మ యొక్క సంరక్షణలో ఈ పరిచర్యను యేసుక్రీస్తు వారు స్థాపించుకుంటున్నారు. ఆయనే ముఖ్యమైన మూలరాయిగా ఉండి దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంత చక్కని పరిచర్య జరిగించుకుంటున్నారు. తర్వాత పరిచర్య, ఐదో పరిచర్య ఏంటంటే భవిష్యత్ కాలంలో జరుగుతుంది. అది సంఘం ఎత్తబడిన తర్వాత, 1000 ఏళ్ళ పరిపాలన జరిగిన తర్వాత ఆయన పరలోక రాజ్యంలో కొత్త ఆకాశాన్ని కొత్త భూమిని స్థాపించి ఆ రాజ్యంలో ఆయన పరిచర్య చేస్తాడు. అది భవిష్యత్ కాలంలో జరిగే పరిచర్య, అది ఇంకా జరగలేదు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఏ పరిచర్య జరుగుతుంది అంటే పరిశుద్ధాత్మ పరిచర్య జరుగుతుంది. పరిశుద్ధాత్ముడుగా ఆయన సంఘంలో పరిచర్య చేస్తా ఉన్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. అర్థమయ్యే మాటలు జాగ్రత్తగా వినండి. ఆ పరిశుద్ధాత్మ గురించి చెప్తూ అంటాడు, శిష్యులను తీసుకొని వెళ్ళి ఏమన్నాడంటే, మీరు ఆ తండ్రి చేత వాగ్దానం చేయబడింది మీరు పొందుకోండి, పరిశుద్ధాత్మను మీ మీద పంపిస్తాను, మీరు పొందుకోండి, అప్పుడు మీరు చాలా బలంగా ఉంటారు, చాలా శక్తివంతులుగా ఉంటారు. ఎంత శక్తి వస్తుందో తెలుసా మీకు? 1000 వోల్ట్లు కరెంట్ కంటే, డైరెక్ట్ పెద్ద ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చినటువంటి పవర్ కంటే అధికమైన శక్తి మీలోంచి బయటకు వస్తుంది అన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అప్పుడు మీ ప్రభావము మీ ఇంట్లోనే కాదు, మీ వీధిలోనే కాదు, మన గ్రామంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, కానీ భూది గంతాల వరకు కూడా ఆ ప్రభావంతో యేసుక్రీస్తుకు సాక్షులుగా మనం జీవిస్తామంట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తుకు సాక్షులుగా బ్రతికే ఒక శక్తి, ప్రభావము మనకు రావాలంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనము పొందుకోవాలి. పొందుకోవడము అనగా రాత్రి చెప్పిన ఏంటండి, పొందుకోవడం అంటే ధరించుకోవడము. ధరించుకోవడము. ధరించుకోవడం అంటే బట్టలు ధరించినట్లుగా ధరించుకోవాలి. ఒకవేళ ధరించుకోలేదనుకో టాప్లెస్గా కనపడతాం. టాప్లెస్గా కనపడడం అంటే ఏమంటారంటే పిచ్చోడు అంటారు కదా. పరిశుద్ధాత్మను ధరించుకోలేని యవనస్తులు, పరిశుద్ధాత్మను ధరించుకోలేని సేవకుడు, పరిశుద్ధాత్మను ధరించుకోలేని సంఘము ఎవరైనా సరే పిచ్చోలే. మీకు అర్థమవుతుందా? పరిశుద్ధాత్మను ధరించుకున్న వాళ్ళు వారి శక్తి కనపడుతుంది వాళ్ళు, వారి సాక్ష్యం కనపడుతుంది వాళ్ళు, వాళ్ళ ప్రభావం కనపడుతుంది వాళ్ళు. అలాంటి ప్రభావంతో ఉండాలనే పరిశుద్ధాత్మను ధరించుకోండి అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు చెప్తే ఏమన్నాడంటే, మోషేతో మాట చెప్తున్నాడు. మోషే, యెహోషువ నీకు తెలుసా? యెహోషువ నూను కుమారుడు, కానీ అతను ఆత్మను పొందాడు అన్నాడు. దేవుడి స్తోత్రం. ఆత్మను ధరించుకున్న వ్యక్తి.
ఆత్మను ధరించుకున్నాడు కాబట్టే అతని మీద ఘనత ఉంది. ఆత్మను ధరించుకున్న వారు శక్తి ఘనపరచబడతారు, ఎక్కడికి వెళ్ళినా ఘనపరచబడతారు. అనేకులు నీ యొద్దకు వస్తారు విన్నపాలు చేయడానికి, రాజులు నీ మహిమకు వస్తారు, ప్రజలు నీ ఉదయకాంతిలోనికి వస్తారు. నువ్వు ఒక ఉన్నతమైన స్థలంలో, ఉన్నతమైన స్థాయిలో ప్రభావవంతంగా ఉంటావు. ఎక్కడో కుగ్రామంలో, బెత్లెహేములో, పశువుల తొట్టిలో, ఆ యొక్క రోడ్డు మీద పుట్టి పశువుల తొట్టిలో పడవేయబడి పొత్తుగుడ్డలతో చుట్టబడినటువంటి ఒక చిన్న గ్రామంలో పుట్టిన యేసయ్య తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మతో ఆయన అభిషేకిస్తే ఈరోజు ప్రపంచానికి ప్రభావితమైపోయాడు ఆయన. అది శక్తి అంటే. మీకు అర్థమైందా? అనేక మంది ఆయన దగ్గర ప్రార్థన చేస్తున్నాం, అనేక మంది ఆయన వేడుకుంటున్నారు, అనేక మంది సైంటిస్టులు ఆయన ద్వారా తయారు చేయబడ్డారు. ప్రపంచాన్ని ఊపేసాడు ఆయన ప్రభావం. ఎలాగా? పరిశుద్ధాత్మ. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఆ పరిశుద్ధాత్మను పొందుకున్న వేల మంది మిషనరీలు కానీ, వేల మంది సైంటిస్టులు కానీ, వేల మంది పండితులు కానీ, ప్రపంచంలో అనేక మంది అనేక విషయాలు కనుగొనే వారుగా అయిపోయారు. చాలా సైంటిస్టులు పరిశుద్ధాత్మతోనే గొప్ప గొప్ప విషయాలు కనుగొన్నారు. భాషలు కనుగొన్నారు, లిపిని కనుక్కున్నారు, పేపర్ కనుక్కున్నారు, అచ్చు యంత్రాన్ని కనుక్కున్నారు, టెలిఫోన్ కనుక్కున్నారు, పెన్ను కనుక్కున్నారు, సిరా కనుక్కున్నారు. చాలా విషయాల్లో విమానాలు కనుక్కున్నారు, రేడియో కనుక్కున్నారు, మార్కోపోలో లాంటి వాళ్ళు. ఇవన్నీ ఎలాగొచ్చాయంటే వారు పరిశుద్ధాత్మ అనుభవంలో శక్తివంతంగా ప్రపంచాన్ని ప్రభావితం చేశారు వాళ్ళు. ఈరోజు పరిశుద్ధాత్మను పొందుకుంటే మన యవనస్తులు మనము కూడా ప్రపంచానికి ప్రభావితం చేసే ఒక పాత్రగా మారిపోతాం. దేవుడి స్తోత్రం కలుగును గాక. అందుకే పరిశుద్ధాత్మను పొందుకోవాలి కదమ్మా. పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే యెహోషువలో ఉన్నటువంటి గుణ లక్షణాలు మనలో ఉండాలి. యెహోషువ గురించి ఏం చెప్తున్నాడంటే, మోషే, యెహోషువ ఎవరో తెలుసా? అతను ఆత్మను పొందిన వ్యక్తి. ఆత్మను పొందాడు. ఆత్మను పొందే ముందు ఆయన ఏం చేశాడో తెలుసా? నూను కుమారుడు. నూను కుమారుడు సామాన్యమైన వ్యక్తి, ఒక ఎన్నిక లేని వ్యక్తి, పేరు ప్రఖ్యాతం లేని కుటుంబంలో పుట్టిన వ్యక్తి, ఒక బానిస, ఐగుప్తులో బానిసగా ఉన్నాడు ఆయన. నూను కుమారుడు ఐగుప్తులో బానిస. తర్వాత ఆయన ఏం పరిశుద్ధాత్మను పొందుకున్న అనుభవంలోకి ఎలా వస్తున్నాడంటే, ఆయన వచ్చే విధానం చూస్తే తర్వాత ఆయన ఒక సైనికుడు అయ్యాడు. ఎదుగుతున్నాడు మెట్లు. మనం కూడా ఎదగాలి, అంతకంతకు అంతకంతకు ఎదగాలి. కృప వెంబడి కృపను పొందుకుంటూ మహిమ నుండి అధిక మహిమలోనికి రావాలి సంఘం. ఎక్కడ వేసిన సంఘం అక్కడే ఉండిపోకూడదు, ఎక్కడున్న మనుషులు అలాగే ఉండిపోకూడదు. ఎదగాలి, దినదినాభివృద్ధి పొందాలి కదా. దినదినాభివృద్ధి పొందుతూ ఉంటే తల్లిదండ్రులకు సంతోషం, పరమందు ఉన్నటువంటి దేవుడికి ఆనందం. కానీ మనం ఎదగాలంటే పరిశుద్ధాత్మ అనుభవం రావాలి. నూను కుమారుడే ఐగుప్తులో బానిసే, కానీ సైనికుడు అయ్యాడు. తర్వాత మోషే ద్వారా గూఢాచారి అయ్యాడు. గూఢాచారి కాస్త నాయకుడు అయ్యాడు. నాయకుడు కాస్త అధికారి అయ్యాడు. అధికారి కాస్త ఆధ్యాత్మిక నాయకుడు అయిపోయాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎలా ఎదిగాడంటే అతడు ఆత్మను పొందుకున్నాడు. ఈరోజు మనం ఎదగాలి అంటే ఆత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మను పొందుకోవాలి. అయితే యెహోషువ పరిశుద్ధాత్మను ఎలా పొందుకున్నాడండి? గతించిన రాత్రి ఒక మాట చెప్పాను. ఆయన ఐగుప్తులో ఉన్నప్పుడు ఆయన ఏ విధంగా పరిశుద్ధాత్మను పొందుకున్నాడో మూడు అనుభవాలు చెప్పాను. మొట్టమొదటి ఐగుప్తు నుండి విడుదల పొందినవాడు. ఉదయకాల సమయం చెప్పాను, మోషే పాదాల దగ్గర నేర్చుకున్నవాడు. ఈ రాత్రి చెప్తున్నాను, దేవుడి కొరకు నిలబడిన వాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మూడు అనుభవాలు మనకు వస్తే మనము అంతకంతకు ఎదుగుతాం. పరిశుద్ధాత్మ ద్వారా మనం బలమైన ప్రభావవంతమైన వ్యక్తులుగా అవుతాం. లేదంటే ఇంకా అలాగే ఉంటాం. ఎన్ని సంవత్సరాలు వార్షికోత్సవాలు జరిగినా అలాగే ఉంటాం మనం. అలా ఉండాలని దేవుడు పిలవలేదు. మీరు ఎప్పుడు చేపలే పట్టుకోండి, మీరు ఎప్పుడు ఇలాగే ఉండండి అని చెప్పి శిష్యులు పిలవలేదు ఆయన. శిష్యులు ఎందుకు పిలిచాడు ఆయన? ఇదిగో పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తాడు, మీరు శక్తిగా ఉంటారు, మీరు యూదయలోనే సమరయలోను యెరూషలేములోనే కాదు కానీ భూదిగంతాల వరకు నాకు సాక్షులుగా ప్రభావవంతం అయిపోతారు అని ఆశీర్వదించాడు. ఈరోజు మనల్ని కూడా దేవుడు అని చెప్తున్నాడు, ఇక్కడే ఉండిపోకండి, మీరు ఎలా ఉంటారు? ప్రపంచ నలుమూలలకు వెళ్ళిపోతారు మీరు. ఇంకా మీరు అడుగు పెట్టని భూమి ఉండదు, ఇంకా మీరు అడుగు పెట్టని భూమి ఉండదు, భూమి కొనల్లోకి వెళ్ళిపోతారు మీరు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఇంకో అడిగేద్దామంటే భూమి లేదు అక్కడ. అంత సుదూరమైన ప్రాంతాలకి మిమ్మల్ని తీసుకుని వెళ్తాడు దేవుడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. మీ ప్రభావము అనేక చోట్ల యేసుని కనపరిచేదిగా ఉంటుంది. అలా అభిషేకాన్ని మీరు కావాలనే, అభిషేకం పొందుకోవాలని ఈరోజు ప్రత్యేకంగా ఎందుకో యవనస్తుల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఆత్మను పొందుకోవడానికి మొట్టమొదటి మనం చేయవలసిన పని ఏంటంటే ఐగుప్తు నుంచి విడుదల పొందాలి. ఐగుప్తు అనేది పాపము, దాని అధికారి ఫరో సాతానుడు. పాపము సాతానుడు, ఐగుప్తు అంటే లోకము సాతానుడు అధికారంలో ఉంది. మనము దేవుని సంబంధులు మరియు లోకమంతా దుష్టుని చేతిలో ఉంది. ఐగుప్తు అంతా దుష్టుల చేతిలో ఉంది, ఫరో చేతిలో ఉంది. ఐగుప్తులో ఏముంది తెలుసా? నేత్రాశ, శరీరాశ, జీవనక్రమము. ఇవి తండ్రి నుండి పుట్టినవి కావు, ఇవి అపవాది నుండి పుట్టేవి. ఆ ఐగుప్తు నుంచి విడుదల పొందాలి. ముందు మన పాపము నుంచి విడుదల పొందాలి. మన పాపములు ఒప్పుకొని విడుదల పొందాలి. ఎలా పొందాలి? యెహోషువ ఎలా పొందాడు? నా పాపములకు పరిహరించడానికి ఒక సరి అయినటువంటి గొర్రె పిల్లను ఎన్నుకున్నాడు. పస్కా గొర్రె పిల్లను ఎన్నుకున్నాడు. మన పాపములు విడిపించడానికి యేసు క్రీస్తు అనే గొర్రె పిల్ల మనకున్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీకు ప్రత్యేకంగా చెప్తున్నాను ఈ మాట, మీరు పాపము నుంచి పొందుకోవాలి. పుట్టుకతో ఎవరు క్రైస్తవులు ఎవరు?
పుట్టుకతో క్రైస్తవులు ఎవరు అవరు. పుట్టుకతో ముస్లిం ఉండొచ్చు, పుట్టుకతో హిందూ ఉండొచ్చు, పుట్టుకతో క్రైస్తవులు అవరు. క్రైస్తవులు ట్రాన్స్ఫర్మేషన్, పాపం నుంచి విడుదల పొందిన తర్వాత క్రైస్తవుడు అవుతాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మీరు క్రైస్తవులు అవ్వాలి. క్రైస్తవులు అవుతేనే పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తాడు. అవ్వాలి అంటే మీ పాపముల నుంచి మీరు విడుదల పొందాలి. ఐగుప్తు పాపం నుంచి విడుదల పొందాలి. ఇంకా టైం ఉందిలేండి అయ్యగారు మా పాపకి, ఇంకా టైం ఉందిలే అయ్యగారు మా కుర్రోడికి. టైం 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 పెడతా ఉంటే వారి పాపములు వారి మీద భారం అయిపోతాయి, వాళ్ళ పాపములు వారికి అధికమైపోతాయి. మీకు తెలియట్లేదా విషయం? ఏమ్మా తీసేసుకుంటాడా మీ పాప? ఇంకా టైం ఉంది కదండి అయ్యగారు. ఎప్పుడు టైం? ఏ జామో ఏ గడియో మనకు తెలియదు. రాత్రి వేళ దొంగ వచ్చినట్లుగా నేను వస్తాను, అనుకోని గడియలో మనుష్య కుమారుడు రావచ్చు. ఆ సమయంలో టైం ఉందంటే ఏంటి పరిస్థితి? ఐగుప్తులో ఉండిపోతే ఏంటి పరిస్థితి? ఫరో బంధకాల్లో ఉండిపోతే ఏంటి పరిస్థితి? గమనించండి, తల్లిదండ్రులుగా మనం మన బిడ్డల కోసం ఏ చర్య తీసుకుంటున్నాము? మనం రక్షించబడ్డా మన బిడ్డల యొక్క పరిస్థితి ఏంటి? ఐగుప్తులో వదిలేద్దామా? ఫరో బంధకాల్లో వదిలేద్దామా? వాళ్ళని ఇంకా టైం పెడదామా వాళ్ళకి? ఆలోచించాలి మీరు. వాళ్ళని ప్రభావవంతంగా చేయవలసినటువంటి మనమే వారి అభివృద్ధికి ఆటంకంగా ఉందామా? అభ్యంతరాలు రాకమానవు కానీ, చెప్పండి, అభ్యంతరాలు రాకమానవు కానీ ఏ మనుషుని వల్ల అభ్యంతరాలు వస్తాయో, వెళ్తున్న వారిని ఆపుతూ ఉంటే, తీసుకుందాం అనుకున్న ఆపుతూ ఉంటే, ఇంకా టైం ఉందని నొక్కి పెడతా ఉంటే ఆ మనుషుడికి
ఎవరిని శ్రమ.
దేవుడు వాళ్ళ ప్రభావాన్ని ఆపేస్తున్నావు. 16 సంవత్సరాల్లో రాజుగా అభిషేకించబడిన దావీదును ఆపేస్తున్నావు. 20 సంవత్సరాలు లేదు దావీదుకి, 16 సంవత్సరాల అభిషేకం. ఇతని వలె పరిశుద్ధాత్మ కలిగిన మనిషిని ఎక్కడ చూడలేదని యోసేపు కలిగిన ప్రత్యక్ష నువ్వు ఆపేస్తున్నావు. పరిశుద్ధాత్మ అభిషేకం నీ బిడ్డ మీద రాకుండా నువ్వు ఆపేస్తున్నావు. ఎందుకంటే ఐగుప్తులో వదిలేస్తున్నావు, ఫరో బంధకాల్లో వదిలేస్తున్నావు వాళ్ళని.
హల్లెలూయా.
మీకు తెలియట్లేదా విషయం? నేను నమ్మాను కదా అంటున్నావు. మరి నీ వెనక నీ బిడ్డ సంగతి ఏంటి? నీ మీద ఉన్న ఆత్మను, నీ మీద ఉన్న ఘనతను నేను యెహోషువ మీద పంపిస్తాను. నువ్వు మోషేవైతే నీ కూతురు ఒక యెహోషువ కాదా?
హల్లెలూయా.
మరి యెహోషువ మీద రావాల్సిన ఆత్మ ఎందుకు ఆపేస్తున్నావు? మోషే యెహోషువ ఆత్మను పొందినవాడు. ఎందుకు పొందాడయ్యా? తన రక్షణకు, తన ఐగుప్తు విడుదలకు, తన ఫరో బంధకాల నుంచి విడిపించబడ్డానికి, నేత్రాశ శరీరాశ జీవపుడంబులైన పాపం నుంచి విడిపించబడ్డానికి యెహోషువ సరైన నిర్ణయం తీసుకున్నాడు. నేను రక్షణ పొందాలి. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నేను రక్షణ పొందాలంటే, నా పాపములు విడుదల పొందాలంటే ఒక పస్కా గొర్రెపిల్ల కావాలి అని ఒక పస్కా గొర్రెపిల్లని ఎంచుకున్నాడు. ఈరోజు నీ బిడ్డకి ఏది ఆ గొర్రెపిల్ల?
నీ కూతురికి నీ కొడుకు ఏదో గొర్రెపిల్ల? జాషువా గారు ఏది ఆ గొర్రెపిల్ల మీ ఇంట్లో? మీ వరకైనా రక్షణ? మీ వరకైనా రక్షణ? వదిలేద్దామా వాళ్ళని? గర్జించే సింహానికి వదిలేద్దామా? తిరుగులాడుతున్న నేరగాడికి వదిలేద్దామా? నరహంతకుడిగా వస్తున్నటువంటి వాడికి వదిలేద్దామా? జ్ఞానంతో ఆలోచించండి.
హల్లెలూయా.
సంవత్సరాలు జరుగుతున్నాయి, వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. సంకలు గుద్దుకోవడానికి కాదు పండుగ. యూదా ఇంటి వారికి పండుగ సంకలు గుద్దుకోవడం కాదు, పప్పులు వండుకోవడం కాదు. మన పండుగ ఏంటో తెలుసా? ఒక పాపి భూలోకమందు మారు మనసు పొందితే ఈ లోకంలో పండుగ, అక్కడ నా దేవుడికి పండుగ. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడో నీ నిర్ణయం ఎలా సిద్ధపరుస్తున్నావు నీ జనరేషన్? యెహోవానైనను యెహోవా కార్యములైనను ఎరగనటువంటి చెడ్డ తరం వస్తుంది. ఒక చెడ్డ తరం వస్తుంది. ఏ వయసులో తీసుకున్నాం బాప్తిసం? ఏ వయసులో తీసుకున్నాం బాప్తిసం? 15, 16 అంటే ఇప్పటికి ఇంటికి సువార్త చెప్తా ఉంటే ఆ వయసులో బాప్తిసం చేసుకున్న అమ్మ ప్రోత్సహించింది వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు నడిచారా నడవలేదా, దైవజనుడు నడిపించాడా లేదా అది మనకు అనవసరం. నా దగ్గర ఉన్న వాళ్ళని నడిపించగలుగుతున్నా లేదా నాకు కావాలా? వాళ్ళు వేరే సంఘాలకు వెళ్ళిపోయారు వాళ్ళ పిల్లలు, వాళ్ళు ఎలా ఉన్నారో నాకు తెలియదు ఆ విషయం. కానీ నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళు నడిపించగలుగుతున్నాను లేదా? ఆ వయసులో వాళ్ళు బాప్తిసం తీసుకొని ఏం తొలగిపోయారా, వాళ్ళు ఏం లాస్ అయిపోయారా? మరి ఆ వయసులో ఉన్న మన బిడ్డలకి ఎందుకు బాప్తిసం ఇద్దాం అనుకుంటున్నాం? ఒక చదువు లేని వ్యక్తికి, ఒక జ్ఞానం లేని వ్యక్తికి, భర్త తోడు లేని వ్యక్తికి రక్షణ కార్యం ఏంటో తెలిసి వెంటనే రక్షణ తీసుకుందని సలోమి గురించి ఆ విషయంలో మనం నేర్చుకోవచ్చు. దేవుడి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ రాత్రి నిర్ణయం తీసుకున్న అమ్మాయి తన బిడ్డలకు రక్షణ ఇప్పించింది. ఆ వయసు కంటే తక్కువ మీ బిడ్డల వయసు? ఆ వయసు కంటే తక్కువ మీ బిడ్డల యొక్క జీవితం? మరి ఎందుకు ఐగుప్తులు వదిలేస్తున్నాం మనం? ఎందుకు మనం ప్రోత్సహించలేదు? మనకే తెలుసు మళ్ళా మొక్కై వంగనదే మానయ్య వంగుతాడా? ఈ వయసులో నీ మాట వినలేని వాడు రేపు పొద్దున 30 సంవత్సరాలు వస్తే నీ మాట వింటాడా? ఆలోచించండి ఒకసారి. యెహోషువ ఆత్మను పొందిన వాడు, కుమారుడిగా ప్రారంభించిన జీవితము ఆధ్యాత్మిక నాయకుడిగా మార్చిపోయాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఎలా మారాడు? తన రక్షణకు పస్కా గొర్రెపిల్లను ఎన్నుకున్నాడు. ఇదిగో పస్కా గొర్రెపిల్ల వస్తుంది, ఇదిగో ఇతడే లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఈ రోజు నువ్వు స్వీకరిస్తే నీకు రక్షణ ఇవ్వడానికి సిద్ధమే. దేవుడికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆ పస్కా గొర్రెపిల్లను పరీక్షించాడు. 10వ రోజు తీసుకొని వచ్చాడు, 4 రోజులు పరీక్షించాడు. నాకు సరిపోద్దా లేదా, నా రక్షణకు సరిపోయిందా లేదా అని పరీక్షించాడు. ఆ పస్కా గొర్రెపిల్ల యేసుక్రీస్తు. ఆ పస్కా గొర్రెపిల్ల పరీక్షింపబడ్డాడు.
పరలోకం పరీక్షించింది, ఇదిగో ఇతడే నా ప్రియ కుమారుడు. భూలోకం పరీక్షించింది, ఆ నీతిమంతుడు నిరపరాధి. పాతాళం పరీక్షించింది, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అయిన పరిశుద్ధుడా. పాతాళం పరీక్షించింది. మట్టలాదివారం నాడు యెరూషలేము వీధులోనికి వచ్చిన వాడు అంటాడు, ఇదిగో నాలో ఏ పాపముందో ఎవరు స్థాపించగలరు చూసుకోండి అని 4 రోజులు పరీక్షించబడ్డాడు. శుక్రవారం నాడు బలియాగం చేయబడ్డాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. ఆ యేసు క్రీస్తుని పస్కా బలిపశుగా ఉండి ఆయన తల తిని ఆయన జ్ఞానాన్ని పొందుకోగలమా? ఆయన కాళ్ళు తిని ఆయన మాదిరిలో నడవగలమా? ఆయన ఆంత్రములు తిని ఆయనలో మహిమైశ్వర్యాన్ని పొందుకోవాలి కదా. అప్పుడే కదా నువ్వు ఐగుప్తు నుంచి విడుదల పొందుతావు. దేవుడికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. ఐగుప్తు నుంచి విడుదల పొందడం అంటే ఆయన తల తినాలి. యేసుక్రీస్తు దేవుడి జ్ఞానం, ఆ జ్ఞానాన్ని సముపార్జన చేయాలి. నువ్వు ఏ జ్ఞానం నీ బిడ్డలకి, నువ్వు ఎంత జ్ఞానం అంటే ట్యూషన్ చెప్పించు, ఐఏఎస్ కోచింగ్ ఇప్పించు, పరలోక జ్ఞానం ఎవరిస్తాడండి? పరలోక జ్ఞానం ఎవరిస్తారు? సొలొమోనుకున్న జ్ఞానం ఎంత జ్ఞానం? సూర్యుడి కింద జ్ఞానం. పౌలు జ్ఞానం ఎంత జ్ఞానం? సూర్యుడి పైన జ్ఞానం. ఎవరా వచ్చింది? పరిశుద్ధాత్మ. దేవునికి స్తోత్రం కలుగును. హల్లెలూయా. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన జ్ఞానము, ఆయన మాదిరి, ఆయన మాదిరి, ఆయనలాగా జీవించడం, ఆయనలాగా మాట్లాడడం, ఆయనలాగా ప్రవర్తించడం, ఆయనలాగా ప్రేమించడం, ఆయనలాగా కనికరించడం, ఆయనలాగా ప్రేమను పంచడం ప్రపంచానికి ఏది సాధ్యం కాదు, ఆయన నమ్మిన వారికే సాధ్యము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాంటి అనుభవాల్లోంచి బయటకు వచ్చాడు, రక్షణ పొందుకున్నాడు. పొందుకున్నవాడు ఆత్మను పొందుకోవడానికి రెండో మెట్టు ఏంటంటే మోషే దగ్గరికి వచ్చి నేర్చుకున్నాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక. దైవజనుల దగ్గరికి వచ్చి నేర్చుకున్నాడు, సంఘంలోనికి వచ్చి నేర్చుకున్నాడు. ఏ ఏ విషయాలు నేర్చుకున్నాడు? ఏ ఏ విషయాలు నేర్చుకున్నాడు చెప్పాను ఉదయం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడితో విధేయత నేర్చుకున్నాడు. రెండు, ప్రార్థన వలనే కార్యాలు జరుగుతాయి కానీ మన కట్టు వల్ల కార్యాలు జరగవని ఎరిగిన వాడై ప్రార్థనకున్న శక్తి ఏంటో తెలుసుకున్నాడు. ప్రార్థన చేయడం ఎలాగో నేర్చుకున్నాడు. ఈరోజు ప్రార్థన నేర్పట్లేదు మన బిడ్డలకి, ప్రార్థన నేర్పట్లేదు. ప్రార్థనలో ఉన్న శక్తి ఏంటో తెలియజేశాడు. ప్రార్థన శక్తి ఏంటో నేర్చుకున్నాడు. పాడతాం, పాడతాం, పాడతాం. ఉదయం పాడాం కదా పాట, ఏం పాడాం? ప్రార్థన వలనే అన్నీ. ప్రార్థనలో నాటున్నది ఎప్పుడు పెళ్ళగించలేడు అని చెప్పి.